హాయ్ అండి, hello, welcome back to Swarnasri. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు నేను నాటుకోడి ఇగురు చేస్తున్నానండి. చాలా టేస్టీగా, ముక్క మెత్తగా, స్మూత్గా, గ్రేవీగా, టేస్టీగా ఉంటుంది. ఫ్రై కాదండి, ఇగురు. ఇగురు అంటే ఇగురులాగానే ఉంటుంది. అయితే నేను నాటుకోడిని ఏం చేశానంటే, నాటుకోడి టూ కేజెస్ త్రీ కేజెస్ ఉంటే బాగోదండి ఇగురులోకి, ఫ్రైలో కూడా బాగోదు. అయితే నేను కేజీ బావు ఉన్న కోడిని తీసుకున్నానండి. కేజీ కేజీ బావు ఉన్న కోడి తీసుకుంటే నాటుకోడి ఇగురులోకి చాలా టేస్టీగా ఉంటుందండి. నేను చేసే పద్ధతి ప్రకారంగా మీరు కూడా చేసుకుంటే సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది అనమాట. మరి వంటలోకి వెళ్ళిపోదాం రండి. నాటుకోడి ఇగురు చేస్తున్నానండి. ముక్కలు ఇగురులోకి ఇలా పెద్ద పెద్దగా ఉండాలి, సూపర్గా ఉంటుంది. నాటుకోడి కదా ఉడకదు అనే డౌట్ లేకుండా నేను చెప్పే ఈ ప్రకారంగా మీరు చేస్తే నాటుకోడి ముక్క సాఫ్ట్గా ఉడికిపోతుంది అనమాట. చూద్దాం ఇప్పుడు. నేను నాటుకోడి తీసుకొని ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లిపాయల పేస్ట్, కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా మిక్స్ చేసుకున్నానండి. చికెన్ని చేసుకున్నాక కొన్ని వాటర్ వేద్దాము. ఆ కలుపుకున్న బౌల్లోని కొన్ని అన్ని వాటర్ ఉన్నాయి, అవే వేస్తున్నాను అనమాట. ఎందుకంటే ముక్క ఉడకాలి కదండి, అందుకని కొన్ని ఇంగో ఇట్లా అన్నీ వేసుకున్నాం. కొంచెం కొంచెంగానే వేసుకున్నాం. మిగతా అన్నీ మనం కర్రీ వండుకునేటప్పుడు వేసుకోవాలి. ఇప్పుడైతే దీన్ని మూత పెట్టుకొని ఒక ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఈ నాటుకోడి ముక్కల్ని ఉడికించుకోవాలన్నమాట. మన కుక్కరు విజిల్స్ వచ్చాయి, మంచిగా ఈ ప్రెజర్ అంతా పోయిందండి, అందుకని చల్లారిపోయిందనమాట. ఈ చికెను మెత్తగా ఒక ఫోర్ విజిల్స్ వచ్చాయండి. అసలు ఈ కుక్కర్కి చికెన్ ఉడకాలంటే సెవెన్ విజిల్స్ అయితే మిగతా త్రీ శాతం మనం ఇగురులో ఉడికించుకుంటాం అనమాట. అందుకని ఫోర్ విజిల్స్ పెట్టుకోవాలన్నమాట. దీన్ని వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం. బౌల్ పెట్టుకున్నాను, స్టవ్ అంటించుకున్నానండి. బౌల్ వేడైపోయింది. ఇప్పుడు మన ఇగురికి కావాల్సినంత ఆయిల్ వేసుకున్నాను అనమాట. అయితే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోండి, చాలా చాలా బాగుంటుంది ఇగురు అనమాట. ఎందుకంటే నాన్ వెజ్లోకి ఎక్కువగా ఆయిల్ ఉంటేనే టేస్టీగా ఉంటుంది. ఇగో గరం మసాలాలు అండి, దాల్చిన చెక్క, లవంగం, ఇలాచి, కొంచెం సాజీరా హాఫ్ స్పూన్ అంత, ఒక బిర్యానీ ఆకు. అయితే అండి నేను ఈ మసాలాలు ఎక్కువ వాడనమాట, ఏదో ఫ్లేవర్ కోసమే అనమాట. మసాలాలు తక్కువ వాడుకుంటేనే చాలా మంచిదండి. అందుకే కొంచెం కొంచెంగా మన ఇగురికి ఫ్లేవర్ రావటం కోసమే ఇవి వేసానమాట. మరి పిల్లలు ఉన్నప్పుడు కొంచెం చూసుకొని తక్కువగా వేసుకుంటేనే బాగుంటుందండి. ఆనియను సన్నగా ముక్కలుగా తరుక్కొని వేస్తున్నాను. ఒక పెద్దగా ఆనియన్ తీసుకున్నానండి గ్రేవీ కోసం. చాలా చాలా బాగుంటుంది ఈ ఇగురు, డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ మాత్రం ఇంకో లెవెల్లో ఉంటుంది, సూపర్గా ఉంటుంది. పూర్తి వీడియో స్కిప్ చేసేయకుండా చూసేసేయండి. కలుపుకుందాం. ఆనియన్స్ అన్నీ మంచిగా ఈ ఆయిల్లో మంచిగా వే ఆనియన్స్ అన్నీ గోల్డ్ కలర్లో వచ్చే వరకు వేగాలన్నమాట. అండ్ మంచిగా ఉడికిపోవాలి కూడా. ఇగోండి, లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చాయి. ఇప్పుడు పసుపు వన్ అండ్ హాఫ్ స్పూను మంచిగా కలుపుకొని ఒక పెద్ద స్పూను అల్లం వెల్లిపాయల పేస్టు. మంచిగా అల్లం వెల్లిపాయల పేస్టు మంచిగా రంగు రావాలి, పచ్చిదనం అంతా పోవాలండి. అప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం. కొంచెం కొత్తిమీర మంచిగా కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు ఈ ఆయిల్లో ఆనియన్స్ అన్నీ మంచిగా మగ్గిపోయి యమ గుమాయిస్తుందండి మన తాలింపు. ఈ తాలింపులో మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఉడికించుకున్న ఈ నాటుకోడు చికెన్ ముక్కల్ని ఈ తాలింపులో వేసుకుందాం. ఈ పులుసు పులుసు ఉందండి, ఏం కాదు వేసేసుకుందాం. చూడండి ఎట్లా ఉంటుందో అనమాట. ఇక చికెను, నాటుకోడి చికెను సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇట్లా నేను వండే రకంగా ఇగురు, నాటుకోడి ఇగురు చేశారంటే మటుకు అసలు ఇంకొక లెవెల్లో ఉంటుందండి, అంత బాగుంటుంది అనమాట. చాలా టేస్టీగా, ముక్క మెత్తగా, ఇగురు ఇగురుగా అన్నంలో కలుపుకొని తింటూ ఉంటే ఉంటుందండి, ఇక స్వర్గమే అనమాట. అంత బాగుంటుంది అనమాట, అంత బాగుంటుంది. చూద్దాం మిగతా ప్రాసెస్ కూడా. అయితే దీన్ని మంచిగా ఈ అల్లం వెల్లిపాయల పేస్ట్లో ఈ ముక్కలన్నీ మంచిగా ఉడకాలి, ఈ ముక్కలకంతా పట్టాలన్నమాట. సాల్ట్ కూడా వేసుకోవాలి ఇప్పుడు, ఇప్పుడే వేసుకోవాలన్నమాట. కొంచెం సాల్టే వేస్తున్నాను, మిగతాది కర్రీ ఉడికేటప్పుడు పూర్తి అయ్యేటప్పుడు అప్పుడు వేసుకుందాం. క్రిస్టల్ సాల్ట్ యూస్ చేశాను నేను. తిప్పేసుకుందాం. చిన్న చిన్నగా ఈ క్రిస్టల్ సాల్ట్ కరుగుతూ ఈ ముక్కలకి మంచిగా పట్టిపోతుంది అనమాట. ఈ కలర్ ఎందుకుందంటే మనం కారం ముందుగానే ఉడకబెట్టుకునేటప్పుడు వేసుకున్నాం కదండి, అప్ అలా అందుకనే ఇలా ఉందన్నమాట, ఈ కలర్లో ఉంది.
ఒక చిన్న మసాలా అండి ఇగురులోకి, నాటుకోడి ఇగురులోకి ఒక ఆరు జీడిపప్పులు ముక్కలుగా చేసుకొని ఇందులో ఈ ప్యాన్లో వేసుకొని వేయించుకోవాలి. జీడిపప్పులు వేసాం కదా, ఇవి తిప్పుకుంటూనే ఇలా వేసుకున్నాక ఒక గసగసాలండి, ఒక స్పూను గసగసాలు. ఇక చూసుకోండి మన ఇగురు ఎందుకు బాగోదండి, అసలు స్మెల్ రాకపోవటం అంటూ ఉండదన్నమాట. అంత కమ్మగా టేస్టీగా మన నాటుకోడి ఇగురు ఈ మసాలాతోటి ఇలా చేసుకుంటే మట్టుకు యమ ఉంటుంది. ఇది కొంచెమేనండి వేయించేది, ఇంకా ముందు ముందు ప్రాసెస్ ఉంది, చూసేద్దాం. మొత్తం వేగిపోయాయి జీడిపప్పును గసగసాలు. తీసేసుకుందాం బౌల్లోకి. మళ్ళీ ఈ బౌల్లో ఉంటే వేడి ఎక్కువైపోయి మాడిపోతాయి కనుక తీసుకోవాలి. ఇగో ఒక గిన్నె తీసుకున్నాను, రోట్లో దంచుకోవటానికండి ప్రిపేర్ చేస్తున్నాను మసాలాని చూపిస్తున్నాను. ఇగో కొబ్బరి పొడి అండి, ఒక స్పూన్, పెద్ద స్పూన్ తీసుకుంటున్నాను. ఇది ఒకవేళ కొబ్బరి పొడి లేదు కొబ్బరి ఉంది అనుకుంటే మీరు వేయించుకునేటప్పుడు యాడ్ చేసుకోండి. వేయించాను కదా గసగసాల్లో, అవి అప్పుడు యాడ్ చేసుకోండి అనమాట. ధనియాల పొడి, జీలకర్ర పొడి, ధనియాల పొడి జీలకర్ర పొడి టూ స్పూన్స్ వేసాను. ఒక్క హాఫ్ స్పూనేనండి, ఎక్కువ వద్దు గరం మసాలా, కొంచెమే అంతే, ఇంకా అస్సలు కొద్ది వద్దనమాట. గరం మసాలా లేకపోయినా ఈ మసాలా వేస్తున్నాం కాబట్టి మన గ్రేవీ ముక్కలు టేస్టీగా ఉంటుంది అనమాట. అందుకని ఈ మసాలా తప్పకుండా వేసుకోవాలి, మన ఇంట్లో ఉండేటి అనమాట. స్కిప్ చేసేసేయద్దు, చాలా చాలా ఫ్లేవర్గా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఇగో ఇగో గసగసాలను మనం జీడిపప్పులు కొన్ని వాటర్, ఒక టూ స్పూన్స్ వాటర్ వేసుకుని నాన నానబెట్టుకున్నాను. ఈ రెండింటిని రోట్లో వేసుకొని నేను మంచిగా నూరుకుంటాను అనమాట. ముందుగా నానబెట్టుకున్న ఈ గసగసాలు జీడిపప్పు ఉన్నాయి కదా, ఇవన్నీ మంచిగా వేసుకొని నూరుకోవాలండి. మంచిగా బాగుంటుంది ఇట్లా నూరుకోవచ్చు, ఏం కాదు. అంటే పెద్ద రోలు కాబట్టి నేను ఇట్లా దంచుకుంటే ఇంకా మంచిగా నలిగిపోతాయండి. ఇగో చికెన్ ఈ విధంగా ఉడికిపోయిందండి. ఇప్పుడు టమాటా వేసుకుందాం. గ్రేవీ రావాలి కదా, టమాటా వేసుకున్నా కమ్మగా ఉంటుంది అనమాట. ఇట్లా కొంచెం ఈ టమాటాలు కూడా మగ్గిపోవాలన్నమాట. ఇగోండి మంచిగా మెదిగిపోయింది రోట్లో. కేరళ స్టైల్లో కేరళ వాళ్ళు ఇలాగే రోట్లో వేసుకొని ఈ మసాలాల్ని, లేకపోతే ధనియాలు, జీలకర్ర వీటన్నిటిని మంచిగా ఇలాగే నూరుకుంటారండి ఎప్పటికప్పుడు టేస్టీగా. అందుకని నేను కూడా ఇలా చేసుకుంటాను. అయితే మా కేరళలో తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు, అదండి చూశాను నేను, అందుకే ఇలా ఇగురు ఈ విధంగా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట.
మనం మంచిగా జీడిపప్పును గసగసాలు సూపర్ అంటే సూపర్గా మెదిగిపోయాయండి. అరోమా మటుకు ఏమో వస్తుందన్నమాట. సూపర్ అంటే సూపర్ టేస్టీ ఇస్తుంది అనమాట ఈ మసాలా. చూసేసారా, అది గ్రేవీ గ్రేవీగా టమాటాలు టమాటాలు వేయబట్టి ఈ గ్రేవీ వచ్చిందండి. ఇగురు కదా మరి, అందుకని ఇలానే చేసుకోవాలన్నమాట ఇగురుని. నాటుకోడి ఇగురు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలాని వేసేసుకుందాం. ఇక చూసుకోండి మన నాటుకోడి ఇగురు. ఈ మసాలా వేసుకుంటేనే ఈ ఇగురుకి టేస్ట్ అండి. సింపుల్ ఇంగ్రీడియంట్సే కానీ టేస్ట్ మట్టుకు ఇంకో లెవెల్లో ఉంటుంది. పొద్దు పొద్దాక చెప్తున్నాను అని అనుకుంటున్నారేమో, కాదండి, నిజంగా చాలా చాలా బాగుంటుంది అనమాట. అసలు కలుపుకొని తింటూ ఉంటే అన్నంలో ఎంత బాగుంటుందండి. మంచిగా ఈ మసాలా వేసాం కదా, మరి ముక్కలకి పట్టాలి కాబట్టి ఇలా మంచిగా ముక్కలకు పట్టేలాగా కలుపుకొని, ఇక అయితే మనం ఫస్ట్ కొంచెమే కారం వేసుకున్నాము. ఇప్పుడు యాడ్ చేసుకుందాం కారాన్ని. ఒక స్పూన్ కారం కారం వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను ఈ స్టేజ్లో ఎందుకు వేసానంటే కారం అండి, మాడిపోకుండా ఉండటానికి ఇప్పుడు వేసాను. ఎందుకంటే మసాలాలతో పాటు ఈ కారం మంచిగా మగ్గిపోతుంది అనమాట, పచ్చి వాసన కూడా ఉండదు. చూడండి ఎట్లుందో ఇగురు. పచ్చిమిర్చి ఇప్పుడు వేసుకుంటేనే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది అనమాట. ఇక పచ్చిమిర్చి వేసుకొని కొద్దిగా మన కొత్తిమీర కూడా ఇలా తగిలిచ్చి ఇక చూసుకోండి సూపర్. ఇక మూత వేసుకుందాం, ఒక్క టూ మినిట్స్ మూత వేసుకుందామండి. ఇక ఏమీ అయిన అవసరం లేదనమాట. చూసేద్దామండి. చూసారా, ఏహే నాటుకోడి ఇగురు సూపర్. ఆయిల్ మంచిగా వచ్చేసింది మన నాటుకోడి ఇగురండి. ఎంత బాగుందో. ఆఫ్ చేసేసుకుందాం. ఉడికిపోయింది కంప్లీట్గా. చాలా అంటే చాలా అరోమా వస్తుంది, నోరు ఊరిపోతుంది ఈ స్మెల్కి అనమాట. గార్నిష్ కోసం కొంచెం కొత్తిమీర ఇలా జల్లుకొని ఇలా చూసుకోండి. మన కర్రీ నాటుకోడి ఇగురు రెడీ అయిపోయిందండి. తీసేసుకుందాం బౌల్లో. చూసారా, గ్రేవీ కొంచెంగానే ఉంది కానీ రెండు ముక్కలు వేసుకొని అన్నం బగారన్నంలో కానీ వైట్ రైస్లో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ అందులో చపాతీలో కూడా తినొచ్చు, బాగుంటుంది అనమాట. ఇదిగోండి ఎంత బాగుందో.
చూసారు కదా నాటుకోడి ఇగురుని వంటను చూసేశారు కదండి. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం స్వర్ణశ్రీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.